mukesh ambani తన కొడుకు ప్రీ వెడ్డింగ్ వేడుక కోసం చాలా ఖర్చు చేశారు. ఈ ఈవెంట్ కోసం సుమారు 1000 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేసినట్టు వార్తలు వినిపించాయి. హాలీవుడ్ సింగర్ రిహాన్నాకు ప్రదర్శన ఇవ్వడానికే సుమారు 75 కోట్ల రూపాయల వరకు పారితోషికం ఇచ్చినట్టు కూడా వార్తలు వినిపించాయి. ఇంత ఖర్చు పెట్టిన తర్వాత భారతదేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా ముఖేష్ అంబానీ కొడుకులు, కుమార్తెల గురించి తెలుసుకోవడం మొదలుపెట్టారు అందరూ. నిజం చెప్పాలంటే ఈ ప్రసిద్ధ వేడుకకు ముందు కూడా ముఖేష్ అంబానీ ముగ్గురు పిల్లలు ఇషా, ఆకాష్, అనంత్ ఎప్పుడూ హెడ్లైన్స్లోనే ఉండేవారు. అయితే ఇప్పుడు ముఖేష్ అంబానీ గురించి కాదు, అతని తమ్ముడు అనిల్ అంబానీ పిల్లల గురించి చాలామంది తెలుసుకుంటున్నారు. అనిల్ టీనాలకు జై anmol ambani, jai anshul ambani ఇద్దరు కుమారులు. అనిల్ టీనా అంబానీలు తమ వ్యక్తిగత జీవితాలను చాలా వరకు మీడియాకు దూరంగానే ఉంచారు. కుమారులిద్దరూ కూడా చాలా అరుదుగా కనిపిస్తారు మీడియాకి. వారు కనిపించినప్పుడు కూడా ఎప్పుడూ వారి పేరెంట్స్తోనే ఉంటారు. గతంలో వ్యాపారంలో భారీగా నష్టాలు రావడంతో అనిల్ అంబానీ వ్యాపారంలో వెనకబడిపోయారు. జై anmol ambani టీనా అనిల్ల పెద్ద కుమారుడు అన్మోల్. అన్మోల్ డిసెంబర్ 12, 1991న ముంబైలో జన్మించాడు. ముంబైలోని ప్రసిద్ధ కేథడ్రల్ జాన్స్ కాన్వెంట్ స్కూల్ నుంచి తన ప్రాథమిక విద్య పూర్తి చేశాడు. ఉన్నత విద్య కోసం యూకేలోని సెవెన్ ఓక్ స్కూల్లో చేరాడు. అన్మోల్ 18 ఏళ్ల వయసులోనే చదువుకుంటూ రిలయన్స్ మ్యూచువల్ ఫండ్లో ఇంటర్న్షిప్ చేశాడు. చదువు పూర్తయ్యాక రిలయన్స్ మ్యూచువల్ ఫండ్లో పనిచేయడం ప్రారంభించాడు. 2017లో రిలయన్స్ క్యాపిటల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కూడా ఉన్నారు. సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత అన్మోల్ కూడా రిలయన్స్ హోమ్, రిలయన్స్ నిపన్ బోర్డులో చేరారు. కంపెనీ షేర్ కూడా అప్పుడు 40% పెరిగింది. ఇక రెండో కుమారుడు జై అంశుల్ అంబానీ. అనిల్ టీనా అంబానీల చిన్న కుమారుడు అతను. అతను అన్మోల్ కంటే 5 సంవత్సరాలు చిన్నవాడు. న్యూయార్క్ విశ్వవిద్యాలయంలో స్టెన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ నుంచి పట్టభద్రుడయ్యాడు. అంశుల్ అమెరికాలోని ప్రతిష్టాత్మక పాఠశాల నుంచి అంతర్జాతీయ స్థాయి గ్రాడ్యుయేషన్ ప్రోగ్రాంను కూడా పూర్తి చేశాడు. రిలయన్స్ మ్యూచువల్ ఫండ్, రిలయన్స్ క్యాపిటల్లో కూడా పనిచేశాడు అంశుల్. జై అంశుల్ అక్టోబర్ 2019లో తన సోదరుడు జై అన్మోల్ అంబానీతో కలిసి రిలయన్స్ ఇన్ఫ్రా డైరెక్టర్ బోర్డులోకి వచ్చారు. అయితే 2020 సంవత్సరంలో మేనేజ్మెంట్ ట్రైనీగా పనిచేస్తున్న అంశుల్ అన్నయ్య అన్మోల్ కోరిక మేరకు రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు హఠాత్తుగా రాజీనామా చేశారు. జై అంశుల్కు లగ్జరీ కార్ల కలెక్షన్ అంటే చాలా ఇష్టం. ప్రస్తుతం తన తండ్రికి ఉన్న వ్యాపారాలు చూసుకుంటూ ఉన్నారు ఇద్దరు అన్నదమ్ములు.